రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండల్ సురమైగూడ గ్రామంలో ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా గత 9 సంవత్సరాల నుండి సురమైగూడలోని ప్రీమియర్ లీగ్ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుందని, నిన్న జరిగిన ఫైనల్ మ్యాచ్ లో ముఖ్య అతిథులుగా స్థానిక ఎంపీటీసీ సాయి కుమార్ గౌడ్ రావడంతో ఫైనల్లో గెలిచిన టీం కి ఫస్ట్ ప్రైజ్ గా 20,000 ఇవ్వటం జరిగింది. రన్నర్ అప్ టీం కి సెకండ్ ప్రైజ్ గా 10,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అనంతరం మాట్లాడుతూ గ్రామాలలో యువకులకు క్రికెట్లు ఆటలు ఆడటంలో ఉత్సాహంగా చూపించడం వల్ల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఆడుకోవచ్చని ఆయన అన్నారు.
రెండు రాశి ఏడునా ఇక్కడ రావాలి స్టేజ్ మీదకి ఫాస్ట్గా.
మేనేజ్మెంట్. అరే కెమెరామ్యాన్ రే, ఒక్క నిమిషం. జల్దీ జల్దీ.
ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. గంగని అడగగానే అన్నదానం మీరు.
చలో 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 చలో.
ఓన్లీ స్పాన్సర్ తోటి ఒక్కసారి తీయండి.
ప్రత్యేకంగా ధన్యవాదాలు
ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా?
వారికి. నెక్స్ట్
ఇప్పుడు సలీం కొట్టిన ఏమైంది?
నెక్స్ట్ కే శ్రీకాంత్ వచ్చి మ్యాన్ ఆఫ్ the match తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కే శ్రీకాంత్.
ఎండి అమీద్ గారు మ్యాన్ ఆఫ్ the match తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గుండె సంజీవ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎండి కదీర్ గారు, అలాగే అల్లం స్వామి గారు టెంట్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎండి వినాథ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మ్యాన్ ఆఫ్ the match ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కె విఘ్నేష్ రావాల్సిందిగా, ఎండి రాజేష్,
లోకేష్ భాయ్ ఏమన్నా వచ్చిందా? ఏం లేదా?
గంగని రవి గారు, నెక్స్ట్ డోజర్ స్పాన్సర్ ఎండి అమిత్ గారిని వారిని కూడా శాలువాతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్టేజ్ మీద రావాలి, ఇది అయిపోవాలి. చిత్రం రంగయ్య గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ లైట్ అనుకుంటే కనబడదు, స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బెస్ట్ కీపర్ వెంకటేష్ గారు, అలాగే అన్నా ఫస్ట్ ప్రైజ్ జక్క సంజీవ్ రెడ్డి గారు, అలాగే అఖిల నిఖిల టీం ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. Akhila Nikhila team first prize winners.
Akhila Nikhila team అందరు నిదానంగా ఆ విన్నర్ టీం మొత్తము సపరేట్ గా ఓ గ్రూప్ ఫోటో తీయాలమ్మా. గంగన్ రవి, గంగన్ రవి, మీ బామ్మాడు గ్రూప్ ఫోటో తీస్తుండే సార్ దిగేసి మళ్ళా ఫీల్ అవుతాడమ్మా.
గట్ల దగ్గర
ఒక్కరు కూడా సపోర్ట్ కొట్టట్లేదు, ఒక స్టెప్ వేయట్లేదు, సపోర్ట్ లేదు. విన్నర్ టీం కప్ అందుకుంది. ఏ మంచి ఒక పాట పెట్టరు బాబు.
2 నిమిషాలు ఆగు, అయిపోయింది. అది వాళ్ళు దిగితే మనం పోతూనే ఉందాం అంతే.
అరే విన్నర్ టీము కప్పు ఒక్క ఫోటో మంచి ఒక్క అవార్డు రావట్లేదు రా బాబు. మేనేజ్మెంట్ అందరు స్టేజ్.
సత్యకాంత్ దోస్తురా, ఆయన సత్యకాంత్ దోస్తురా.
అందరికీ నమస్కారం. సురమైగూడ ప్రజలకు ఎస్పిఎల్ మ్యాచ్ జరిగినందుకు అందరూ మమ్మల్ని ప్రోత్సహించి ఊరు నుంచి అట్లే గ్రామ పంచాయతీ ప్రతి ఒక్కరు స్పాన్సర్స్తో సహా మమ్మల్ని అందరూ ఆస్వాదించి మాకు ఈ టీము ఈరోజు 9 ఇయర్స్ నుంచి మాకు కంటిన్యూగా అందరు సపోర్ట్ చేసి నడిపిస్తున్నందుకు స్పాన్సర్స్కు, సర్పంచి, ఉప సర్పంచి, ఎంపీటీసీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. సురమైగూడ ప్రీమియర్ లీగ్ సీజన్ 9 నిర్వహించినటువంటి సురమైగూడ గ్రామ ప్రజలకు అలాగే మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మేము ఎప్పుడు ఆడినా ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేటటువంటి మాజీ సర్పంచ్ జక్క సంజీవ్ రెడ్డి గారు, అలాగే ఈసారి సెకండ్ ప్రైజ్ అందిస్తున్నటువంటి అల్లే యాదవ్ యాదవ్ గారు, అలాగే మెండు శ్రీనివాస్ రెడ్డి గారు, మేము ఎప్పటి నుంచి గత 9 సీజన్ల నుంచి ఆడుతుంటే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా ఈ కార్యక్రమానికి పెద్దలు ఇచ్చేసినటువంటి ఎంపీటీసీ గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే మాకు స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.